వేదాత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. తన్నో వాణి ప్రచోదయాత్.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి శేషాచలాయ విద్మహే శ్రీనివాసాయ ధీమహి
తన్నో రుద్రః ప్రచోదయాత్. తన్నో దుర్గః ప్రచోదయాత్. తన్న శ్రీనివాస ప్రచోదయాత్.
హంసహంసాయ విద్మహే పరమహంసాయ ధీమహి
తన్నో హంస ప్రచోదయాత్.
సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఎక్కడున్న వాళ్ళు అక్కడి నుంచే మూడు ప్రదక్షిణాలు చేసుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవః త్రాయి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
అందరు కూడా అట్లాగే పట్టుకోండి, చెప్తాను నేను. ఆ పూలు అలాగే పట్టుకొని అందరు కూడా చెప్పండి. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణి.